హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బేసన్ పాపడ్ని చూపించబోతున్నాను. ఇవి మనకి ఎక్కువగా స్వీట్ షాపుల్లో చాట్ బండి మీద ఎక్కువగా కనిపిస్తాయండి. వీటిని నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఈ పాపడ్ని చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లో half cup oil, half cup వాటర్ని, మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒకటిన్నర కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులో వన్ స్పూన్ ఓమా, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అలాగే ఇందులో జీలకర్రని వేసుకోవాలనుకుంటే పౌడర్ని చేసి వేసుకోండి. ఇలా నురుగ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి పిండిని అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఆయిల్ వాటర్ మిశ్రమాన్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మీకు ఎక్స్ట్రా నీళ్ళు అనేవి పట్టవండి. శనగపిండి మనకి కలుపుకునేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, చూసుకొని మెల్లగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పిండినంతా ఒక దగ్గరికి అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఉన్న ప్లేట్ని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మురుకుల పీటలో పిండినంతా పెట్టుకొని క్యాప్తో క్లోజ్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా పాపడ్ని వేసుకోవాలి. ఇలా ఒకవైపు మంచిగా ఫ్రై అయ్యి నురగలంతా తగ్గిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి ఆయిల్ని ఎక్కువగా పీల్చుకోవండి. ఈ పాపడ్ పిల్లలకి స్నాక్ బాక్స్లోకి, ఈవినింగ్ టీ టైంలోకి చాలా బాగుంటాయి. చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.